కాలుడు అంటే యముడు, కాలభీత అంటే యముడికి భయపడిన ఒక బ్రాహ్మణ బాలుడు యముడికి భయపడ్డట. ఎవరో అందరికీ తెలుసు, మార్కండేయుడు, మృకండు మహర్షి కుమారుడు. అపూర్వంగా ప్రళయకాలంలో సైతం ఉండేంత ఆయుర్దాయాన్ని సంపాదించిన మహానుభావుడు మార్కండేయ మహర్షి. ఆయన చరిత్ర చాలా విచిత్రంగా ఉంటుంది, భారతంలో ఉంటుంది, దత్తాత్రేయ చరిత్రలో కూడా మధ్యలో వస్తుంది. అసలు ఇంత స్థాయి అంటుంది అనిపిస్తుంది ఆ మార్కండేయ మహర్షి చరిత్ర చదివితే. ఇంత స్థాయి అసలు మనం అందుకోగలమా, ఊహించగలమా అనిపిస్తుంది. చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు ఆయనకి ఏదో పదహారేళ్ళు ఆయుర్దాయం మనకి హరికథల్లో భక్త మార్కండేయ చాలా ప్రసిద్ధం కదా, చాలా మంది చెప్పే ఉంటారు. ఇక్కడ తండ్రిని ఏదో కోరుకోమంటే వెళ్ళిపోయినా మంచిదే కానీ సద్గుణం సద్గు సజ్జనుడే కావాలని అడిగాడు. మా ఆయన మంచివాడు, ఉంటే ఆయుర్దాయం కోరలా, మంచివాడు అయితేనే ఆయుర్దాయం అంటే లేనప్పుడు ఎందుకన్నా పదహారేళ్ళు ఇచ్చారు. పదహారేళ్ల లోపు తల్లిదండ్రి బాధపడుతూ ఉంటే అతను చూడలేకపోయాడు. ఏమిటమ్మా బాధపడుతున్నాడు, ఏం చెప్పలేరు, కొడుకు ఏం చెబుతూ చచ్చిపోతామని చెబుతారా, అశుభం నోట రాదు కదా. చెప్పలేక తల్లిదండ్రి బాధపడుతుంటే బంధువులను అడిగాడు, అమ్మా నాన్న అస్తమానం ఏడాదిగా చూస్తున్నాడు బెంగెట్టుకున్నారు ఏమిటంటే, ఏం లేదురా అబ్బాయి, నువ్వు చెబితే ఏమనుకుంటావో చెప్పక తప్పదు కదా నాయన, ఇంకొక ఆరు నెలలే బతుకుతావరా ఉంటావో లేదో తెలియదు అన్నాడు. ఏమిటంటే ఇది కథ అన్నారు. అదేమిటి ఊళ్ళో శివాలయం ఉంది, నేనున్నాను ఇక్కడ, ఎందుకు వదిలిపెడతాను అంటే గర్భగుడిలోకి వెళ్ళి శివాలయాన్ని కౌగులించుకుని కూర్చున్నాడు. నేను ఎక్కడ చంద్రశేఖర రక్షమాం చంద్రశేఖర పాహిమాం చంద్రశేఖర రక్షమాం చంద్రశేఖర పాహిమాం చంద్రశేఖర రక్షమాం కింకరిష్యతి వయ్యమక. నేను చంద్రశేఖరుని ఆశ్రయించున్నాను, యముడు నన్నేం చేస్తాడు అని బాలుడు కాబట్టి అమాయకంగా శివలింగాన్ని కౌగులించుకుని నన్ను కాపాడు, నన్ను కాపాడు, నా కోసం కాదు, నాకు బతకాలని పెద్ద విషయం కాదు, మా అమ్మ కన్నీళ్లు నేను చూడలేను, మా నాన్నగారి కన్నీళ్లు నేను చూడలేను, ఒక్కగానొక్క కొడుకుని వారికి ఉత్తర క్రియలు చేస్తానని వాళ్ళు ఆనందిస్తుంటే నాకు వాళ్ళు ఉత్తర క్రియలు చేస్తే అలాగే నాకు బాధ లేదు, వాళ్ళకి బాధే కదా, అందుకని మా అమ్మ నాన్నకు ఆనందం కలిగించు, అందుకోసం నన్ను బతికించు అంటే అదే లింగంలోంచి అదే గర్భగుడిలోంచి శివుడు ఆవిర్భవించి ఈయన్ని తీసుకెళ్ళడానికి యముడి నా పాశం విసరగానే ఒక్క శూలంతో ఒక్క పోటు పొడిచాడు, ఎడమకాలతో ఒక్క తాపు తన్నాడు యమధర్మరాజుని. మళ్ళీ నా భక్తులు జోలికొస్తే కబడ్దారన్నాడు. అది శివుడంటే, అది శివుడంటే, అది శివుడు. ఏ అనారోగ్యం వచ్చినా సరే, మృత్యు భయమే కలిగినా సరే, ఏ ఇబ్బంది కలిగినా సరే శివపాదాలు ఆశ్రయించడమా, మంచంలో ఉండి కూడా ప్రార్థన చేయొచ్చు. ఈ పూజ ఆ అభిషేకం అని ఊరికే తంటాలు పడకండి. మనస్సులో చేసేదే అభిషేకం. శరీరాన్ని మించినటువంటి క్షేత్రం లేదు, మనస్సును మించినటువంటి తీర్థం లేదు, అంతరాత్మను మించినటువంటి గురువు లేడు, జీవితాన్ని మించిన గ్రంథం కూడా లేదండి. ఇవి లేని వాళ్ళు ఎవరూ లేరండి. మీ జీవితమే మీ గ్రంథం, దాన్ని చదవండి. చిన్నప్పటి నుంచి ఏం జరిగాయో చూసుకో. పాతికేళ్ల వాడికి తెలియపోవచ్చమ్మా, అరవై ఏళ్ల వాడికి కూడా తెలియదు. అప్పటికే పప్పు కట్టేలా చాలా విషయాలతో. ఇంక మళ్ళీ రఘు గరుడ పురాణం, గాంధర్వ పురాణం, ఎందుకంటే నీ పురాణం నీకు చాలు, చదువుకో.
మన జీవితంలో జరిగిన ఘట్టాలు ఏమిటో ఒకసారి ఆలోచించుకుంటే మొత్తం జీవితం బయటపడిపోయింది అక్కడ. మళ్ళీ పైగా ఇతరుల జీవితాలు మనం నమ్మితే నమ్ముతాం, లేకపోతే ఇది నమ్మి తీరాలిగా అని మనం చూసాం ఇక్కడ. స్వానుభవాలు చాలండి. ఎవరి జీవితం వాడికి జీవితాన్ని మించిన గ్రంథం లేదు. అప్పుడు గురువు ఎవరు? అంతరాత్మను మించిన గురువు లేదు. నీ ఆత్మ నీకు చెబుతోంది, అంతర్వాణి ఏం చెబుతుందో అది విను. సంతలో మాటలు బయట వాళ్ళు చెప్పే మాటగా లోపల నుంచి ఏమొస్తుందో వద్దు, ఈ పని చేయొద్దు, ఇప్పటికే చెడ్డావు, ఇప్పటికే నాశనం అయ్యావు, ఇంకా ఎందుకు ఇది లోపల చెబుతుంది. ఆ పర్వాలేదు పర్వాలేదు, కార్తీక మాసం కాబట్టి అలా ఏం మినహాయింపు లేవు ఇక్కడ. తప్పు తప్పే, ఏ మాసమైనా. అంతర్వాణి వినం మనం, సంతర్వాణి వింటాం. ఇక్కడ సంతలో చెప్పే మాటలన్నీ వింటాం, లోపల నుంచి వచ్చే మాట వినాలి. అది అంతరాత్మను మించిన గురువులే. తపస్సు చేయాలి, మంచిది. ఏ క్షేత్రం వద్దు, నీ శరీరమే క్షేత్రం. ఏ తీర్థం వద్దు, నీ మనస్సే తీర్థం. శివనామాన్ని మించిన మంత్రం లేదు. నమ శివాయ నమ శివాయ నమ శివాయ, అదే మంత్రాన్ని పట్టుకున్నాడు. ఆయన ఎంత ఆయుర్దాయం ఇచ్చాడంటే నీకు సరిపోవాలనిపించే వరకు బతకవయ్యా అన్నాడు. పౌరు కాదు, ఇంకా నీకు ఎప్పుడు సరిపోవాలంటే అప్పుడు చేతులు స్వేచ్ఛ మరణం ఇచ్చాను పో, కొన్ని వేల యుగాలు బతుకుతావు పో అని. ప్రళయం వచ్చినా బతికాడు. చివరికి మహాప్రళయం వచ్చి ప్రళయ సాగరంలో బాలకృష్ణుడు చిన్న బాలుడు రూపంలో, శ్రీమన్నారాయణమూర్తి బాలకృష్ణుడి రూపంలో మర్రి ఆకు మీద అలా తేలియాడుతూ ఉంటే బాల మార్కండేయుడు చూసి, బాలకృష్ణ దేవి భాగవతంలో అమ్మవారు చెప్పిందయ్యా, నువ్వేనా, నీకు నమస్కారం అంటే, మహర్షి ఇక్కడేం చూసా లోపలికి వెళ్ళి చూడమన్నాడు. ఆ బాలుడు లోపలికి మార్కండేయ మహర్షి పెడితే అనంతకోటి బ్రహ్మాండ భాండాలన్నీ ఆ బాలకృష్ణుడి గర్భంలో కనపడ్డాయండి. అది శ్రీమన్నారాయణమూర్తి వైభవం. అలాంటి బాలకృష్ణుడు చూశాడు మార్కండేయ మహర్షి. అప్పటి వరకు ఉన్నాడు ఆయన. ఆశ్చర్యం ఏమిటంటే మార్కండేయుడి గొప్పతనం గురించి చెప్పాలంటే నాకు చాలా ఆనందంగా ఉంటుందండి. ఇటువంటిదా మహర్షి. ఆయన చిన్నప్పుడు గర్భగుడిలో శివలింగాన్ని పట్టుకుని ఏడిచిన వాడు ఆయనే. ఆ తర్వాత ఆయన తపస్సు ద్వారా జ్ఞానం పొంది, అద్వైత జ్ఞానం పొంది, శివుడు, నేను, కృష్ణుడు, అమ్మవారు, ఈ సాగరము కనిపించేదంతా ఒక్కటే, ఏకమేవా అద్వితీయం బ్రహ్మ అని గ్రహించి ఎక్కడో ఓ చోట నాలుగు వెదురు గడలతో ఒక నాలుగు ఆకులు తాటాకులు పెట్టి ఓ గుడిసె వేసుకున్నాడు. పర్ణశాల అంటారు కదా, ఆ పర్ణశాల వేసుకున్నాక అక్కడ ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటే ఆశ్చర్యం, పార్వతీ పరమేశ్వరులు పైన విమానంలో వెడుతున్నారు. అంటే శివుడు మామూలుగా వెళ్ళిపోతున్నాడు. పార్వతీదేవి ఇంకో రకంగా మాట్లాడింది. అమ్మవారు అయినా ఆడద ఆడదేనమ్మా, మన్నించండి, సరదాలు వేరుగా ఉంటాయి. అమ్మవారు అయినా సరే ఆడద ఆడదే. పార్వతీదేవికి సరదా పుట్టింది. ఇక్కడ మార్కండేయ మహర్షి ఆశ్రమం ఉంది, ఓసారి వెళదా ఉంది పార్వతీదేవి. వెంటనే శివుడు అన్నాడు, నీకు తెలీదు, ఏదో చిన్నప్పుడు మన గుళ్ళో కౌగులించుకున్న మార్కండేయుడు అనుకుంటున్నావు నువ్వు, వద్దు, ఆయన మన పిలవలేదు కదా, ఆయన మన గురించి చేయలేదు తపస్సు, ఆయన ఆశ్రమం జీవితంలో ఆయన ఉన్నాడు. మనం ఆ మనంతర వాళ్ళం పెడితే సంతోషిస్తాడు కదా అంటే ఏమి లేదు, ఈయనకే అక్కడ ఈవిడికే అక్కడ దిగాలని ఉంది, వాడు చూ ప్రదర్శన చేయాలని ఉంది, మేము దేవుళ్ళం అని అనిపిస్తుంది సహజంగా. వెంటనే శివుడు సరే అర్ధాంగ మాట కాదంటే మళ్ళీ బతుకుతాడా మాలాగా అయినాను. అందుకని శివుడు పార్వతి ఇద్దరు కిందికి దిగారు. మార్కండేయుడి దగ్గరికి వచ్చాడు. ఆశ్చర్యకరం అండి మార్కండేయుడి ప్రశ్న. ఏ మార్కండేయుడు గర్భగుడిలో ఆయుర్దాయాన్ని పెంచడం కోసం శివుణ్ణి పట్టుకుని బతిమాలాడో బామాలాడో, అటువంటి మార్కండేయుడు తపస్సు ద్వారా తానే శివుణ్ణి అని తెలుసుకున్నాక అక్కడ ఆశ్రమంలో శివపార్వతులు వస్తే మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, ఎవరు రమ్మన్నారని అడిగాడమ్మా. అది మార్కండేయుడు స్థాయి. ఇప్పుడు మహర్షులు గొప్పవాళ్ళ, భగవంతుడు గొప్పవాళ్ళ? నా దృష్టిలో మహర్షులే గొప్పవాళ్ళు. భగవంతుడు చేత నిలబెట్టి నేనేమో నిన్ను ప్రత్యేక రూపంలో దర్శించాలని అనుకోవడం లేదే, నేనే భగవంతుడని అర్థమైన తర్వాత నువ్వేమిటయ్యా మళ్ళీ ఇక్కడ అని అడగలేవు ఎవడు ఎవడంటే ఒక్క ఋషులు తప్ప. దండక మండలంబులను దారుణినంతయు నేలినారు. ఋషులు సామాన్యుల? దండక మండలంబులను దారుణినంతయు నేలినారు. కోదండ ధరాధినాథులు పదముల వ్రాల చూచి చూడనట్లుండిరి. కోదండ ధరాధినాథులు పదముల వ్రాలగ చూచి చూడనట్లుండిరి. వారి కంటెను మగొన్నతులీ జగమందు గల్గిరి, వారి కంటెను మగొన్నతులీ జగమందు గల్గిరి. కొండలు త్రవ్వుటెందులకు, కొండలు త్రవ్వుటెందులకు గుప్పెడు గుండెను పట్టు కొమ్మికన్. అది ఋషి స్థాయి. మార్కండేయుడు నిలపమిమ్మల్ని ఎవరు రమ్మన్నారంటే శివుడే సరదాగా నాకే నిన్ను చూద్దామని అనిపించింది. మంచిది చూశారుగా, మీ ఇష్టం, కూర్చోండి. వచ్చిన వాళ్ళకి ఏదో ఇంత ఆ నీళ్ళైనా ఇవ్వాలి కదా అని ఆయన దగ్గర కమండలంలో నీళ్ళు ఇచ్చాడు. ఒక మనిషి తాను దేవుణ్ణి అని తెలుసుకోవడంలో అంత గొప్పతనం ఉందండి. అందుకే కాలభీత విప్రబాల బాలతే నమః శివాయ. యముడికి భయపడినటువంటి బ్రాహ్మణ బాలుణ్ణి, మృకండు కుమారుణ్ణి, మార్కండేయుణ్ణి ఏ రకంగా రక్షించవు? చివరికి ఆయన ఏమయ్యా నీకంటే గొప్పవాడయ్యాడయ్యా. అంత కరుణ, అంత కరుణ. శివుడికి ఎంత నిరహంకారము అంటే తనకంటే గొప్పవాడు కావాలని కోరుకుంటాడు ఆయన. తనంత వాడు కాదు, తనకంటే గొప్పవాడు కావాలి. నా భక్తుడే గొప్పవాడండి, నాకంటే వాడు చూసుకోండి నన్ను చూసినట్టే అంటాడు ఆయన. శూల భిన్న దష్ట దుష్ట దక్ష పాలతే నమః శివాయ. మనం చాలా బంధుత్వాలకి ప్రాధాన్యం ఇస్తాం. మన కొడుకు, మన మన బంధువులు, మన మేనమావులు, మన మేనల్లుళ్ళు, మన ఏమైనా చిన్నాన్న పెదనాన్న పిల్లలు, ఇంకా రాజకీయాలు అయితే మరీ దారుణం. ఎన్ని మర్డర్లు చేసినా ఇంట్లో దాచిపెట్టేస్తారు, ఎవరికి చెప్పరు. మా వాళ్ళంతా పవిత్రులు, అసలు మా వాడు ఎవడికి కత్తి పట్టుకోవడమే తెలియదు అంటాడు ఇక్కడ. కానీ ఇన్ని మర్డర్లు ఎవడు చేశాడు? మొత్తం బంధు ప్రేమలు ఎంత నాశనం చేస్తున్నాయో ఆనాటి నుంచి ఈనాటి వరకు చూస్తున్నాం. భారత కాలంలో ధృతరాష్ట్రుడి దగ్గర నుంచి, రామాయణ కాలంలో కైక దగ్గర నుంచి ఈ రోజు వరకు చూస్తున్నాం ఈ పుత్ర ప్రేమలు, బంధువుల ప్రేమలు ఎంత నాశనం చేస్తున్నాయో. శివుడికి దక్షుడు ఏమవుతాడండి? సాక్షాత్తు మావగారు, పిల్లనిచ్చిన మావగారు. వాడిని చంపేస్తే అమ్మవారు ఊరుకుంటుందా? కానీ ఆ అమ్మవారే యోగాగ్నిలో దగ్ధమైంది. ఒళ్ళు మండి దక్షయజ్ఞం మొత్తం ధ్వంసం చేసి పారేసింది. శూల భిన్న దుష్ట దక్ష పాలతే నమ శివాయ. శూలం పెట్టి ఒక్కసారి ఆయన నుదుటి మీద కూర్చితే తలగిరిపోయింది. మావగారు లేదు, మేవగారు లేదు, పో, దేవుడు లేకుండా ఏం చేయడు అన్నాడు. నువ్వు దురహంకారంతో చేస్తున్నావు. నిజానికి అది దక్షయజ్ఞం లోపలికి పెడితే జ్ఞాన మార్గానికి కర్మ మార్గానికి మధ్యలో ఘర్షణ. దక్షుడేమి దుర్మార్గుడు కాదు, ఆ కథలో దక్షుడు విలన్ కాదు, పొరపాటుగా అర్థం చేసుకోవద్దు. కావ్యకంఠ గణపతి ముని మహానుభావుడు ఉమా సహస్రంలో ఆ కథకి చక్కని వ్యాఖ్యానం రాస్తాడు. ఇప్పుడు కొంచెం గ్రంథ విస్తర భీతి చేత నేను వివరించట్ల. అది చాలా గొప్ప కథ. ఆకాశంలో గ్రహాలు నక్షత్రాలకు సంబంధించినటువంటి కథ.
దాన్ని అలా చెప్పా. అంటే దక్షుడు నేర కర్మ మార్గం ప్రధానం, భృగు మహర్షి దానికి ప్రత్యేకం, శివుడిది జ్ఞాన మార్గం, దధీచి మహర్షి దీనికి ప్రత్యేకం. వీళ్ళిద్దరికి పెద్ద వాదన జరుగుతుంది, కర్మ మార్గం గొప్పదా జ్ఞాన మార్గం గొప్పదా. ఈవేళ కూడా ఆధ్యాత్మిక రంగంలో ఆ పోరు ఉంది, నాకు తెలుసు. నేను జ్ఞాన మార్గం వైపే ఉన్నాను, మొహమాటమే లేదు. కర్మను ఖండించక్కర్లేదు, కానీ జ్ఞానం కోసం కర్మ, జ్ఞానం కోసం జ్ఞానం ప్రధానం నతు కర్మహీనం, కర్మ ప్రధానం నతు బుద్ధిహీనం, తస్మాత్ ఉభాభ్యాంతు భవేత్ ప్రసిద్ధికి నాకు ఏకపక్షో వేగ ప్రయాతి. శాస్త్రమే చెప్పిన మాట. కర్మ ప్రధానమేనండి, బుద్ధి లేకుండా పనిచేస్తే ఎలాగండి? ఈ పని ఎందుకు చెప్పారో తెలుసుకోవాలమ్మా, తెలుసుకో చెయ్యాలి. దీపం పెట్టమన్నారు అంటే ఎందుకు అసలు దీపం ఎందుకు, ఈ ఒత్తులు ఈ పోగులు ఏమిటి, ఈ నూనె ఏమిటి, ఈ దీపం ఎలా వెలుగుతుంది? త్రిగుణాలు, సత్వరజస్తమో గుణాలు, ఆ మూడు ఒత్తులు కలిపి ఒక ఒత్తిగా పేని శివుడు ముందు దీపంగా వెలిగించినట్టే మన జీవితంలో సత్వగుణాన్ని, రజోగుణాన్ని, తమో గుణాన్ని తద్వారా చేసినటువంటి చర్యలని, సమస్త కర్మ ఫలాలని ఒక ఒత్తిగా పేని శివుడు ముందు దగ్ధం చేయాలి. అది కార్తీక దీప రహస్యం. మనకు అది ఎక్కదు, నచ్చదు. ఏది నచ్చుతుంది? మూడు ఒత్తులు పెడితే, ఆరు ఒత్తులు పెడితే అత్తగారు ఒకలాగా, సతంతు ఒకలాగా, వితంతు ఒకలాగా, ఇవి బాగా మనకు కావాలి ఇక్కడ. అందున సోమవారం చప్పట్లు కొడితే మనం కూడా చప్పట్లు కొడతాం ఇక్కడ. సోమవారానికి ఫలం, మంగళవారానికి ఫలం ఉండవండి. దీపం దీపమే. వారాలను బట్టి ఫలితాలు మారిపోతాయి అజ్ఞానం కానీ. ఇదే జ్ఞాన మార్గాన్ని కర్మ మార్గాన్ని. అలాగని కర్మ మానేస్తామా? కార్తీక మాసము స్నానాలు, ఉపవాసాలు, దీపాలు ఉండాల్సిందే కదా. అది ఎందుకో తెలుసుకుని చెయ్యాలి. ప్రతి దీపానికి ఒక ఫలితం, ప్రతిరోజుకి ఒక ఫలితం చెబితే ఫలితాల్లోనే కూరుకుపోతాను అంతసేపు ఇక్కడ. అంచేత కర్మ ప్రధానమే, బుద్ధి లేకుండా కర్మ చేయొద్దన్నాడు. జ్ఞానం ప్రధానమే. అసలు కర్మ మానేస్తే జ్ఞానం ఎక్కడ చూడదు. కర్మ ఉంటేనే కదా దానికి సంబంధించిన జ్ఞానం. అందుకని మానేయక్కల్లా. మన దేవాలయాలు, మన వ్యవస్థలు, మన ఆరాధనలు అన్నీ కొనసాగాల్సిందే. ఇదెందుకు, ఇదెందుకు, ఇదెందుకు? గరికపాటి బతికింది మొదలు పోయే వరకు నేను మిమ్మల్ని వేసే ప్రశ్న అదే. ఆధ్యాత్మికంగా మీరు ఏం చేసినా దయచేసి ఇదెందుకు, ఇదెందుకు, ఇదెందుకు అని ఆలోచించండి. మీరు నాకు ఇచ్చే దక్షిణ అదే, ఇంకేమక్కల్లా. ఆలోచించేయండి, ఆలోచించేయండి. ఎవరో చెప్పగానే చేసే ఇదెందుకు, ఇదెందుకు, దీని అంతరార్థం ఏమిటి? అప్పుడు మోసాలు జరగవు, వ్యాపారాలు జరగవు. లేకపోతే పిచ్చి వ్యాపారాలు జరుగుతాయి. సంఖ్య పెంచిన కొద్దీ, రాశి పెంచిన కొద్దీ వ్యాపారం జరుగుతుంది. వాసి పెంచిన కొద్దీ జ్ఞానం కలుగుతుంది. ఏది కావాలో మీరు తెలుసుకోండి. సంఖ్య పెంచొద్దు, రాశి పెంచొద్దు, వాసి పెంచండి. క్వాలిటీ పెరగాలి, క్వాంటిటీ కాదు. అలా ఉంటే ఇలా ఉంటుంది అంతే లెక్క. అందుకనే దక్షుడు మామగారై ఉండి కూడా తప్పు చేశాడు ఆయన. ఆడపడుచు మన కథ ప్రకారం చూసుకుందాం. ఆకాశాలు గోళాలు పక్కనట్టండి, జ్ఞాన మార్గాలు కర్మ మార్గాలు అన్నీ పక్కనట్టండి. పెద్ద ఆడపడుచు, యాభై నాలుగు మంది అమ్మాయిల్లో పెద్ద ఆవిడ సతీదేవి, పెద్ద కూతురు ఇంటికి వచ్చిందా? పోనీ పిలవకుండానే వచ్చింది అనుకుందాం. ఏ ఆ మాత్రం కుంకం బొట్టెట్టు చీర ఇవ్వలేవా? చచ్చిపోతావా?
అంత అవమానించ ఇవ్వలేకపోతే ఇవ్వలేకపోయావు. అదో రకంగా చూస్తే ఆవిడ ఏదో ఏడుస్తుంది, తల్లి రమ్మంటుందిగా లోపల, దక్షుడు భార్య లోపల తీసుకెడుతుందిగా, ఆవిడ మమకారం ఉందిగా, ఏదో కూర్చుంటుందిగా. యాభై మూడు మందిని పిలుస్తావా? పెద్ద కూతురుని పిలవడం మానేస్తావా? ఏ తానంతట తను వస్తే అవమానిస్తావా? ఇంత దుర్మార్గం, ఇంత అహంకారం అవసరమా? ఆవిడ చివరికి పాపం కుడికాని బొటన వేలు ఇలాగ నేల మీద రాస్తే అగ్ని పుట్టిందిట. అందులో అగ్నిలో ఆవిడ యోగాగ్నిలో దగ్ధమైంది. అందుకని మనకు అప్పటి నుంచి సెంటిమెంట్ ఏమిటంటే ఆడవాళ్ళు ఎవరు కాలి బొటన వేలు నేలకి రాయొద్దన్నారు. మనం రాస్తే ఏమీ పుట్టదమ్మా, అగ్గిపెట్టి కూడా పుట్టదు. అంత సీన్ లేదు మనకి. అలా పుట్టే యోగం ఉంటే ఇంకే లైటర్లు గ్యాస్ పొయ్యిలు ఎందుకు, బోళ్ళు వంటలు వండుకునేవాళ్ళు. ఆ అవమానాన్ని భరించలేకపోయింది ఆవిడ పుట్టిందంతే. ఇప్పుడు కాలి బొటన వేలు రాయడం అనేదాన్ని సెంటిమెంట్ గా ప్రచారం చేయదు. బుద్ధి లేని కర్మ అంటే అదే. ప్రచారం చేయవలసింది ఏమిటి? ఆడపడుచు ఇంటికి వస్తే నువ్వు పిలిచినా పిలవకపోయినా గౌరవించి పంపించు. మీ అమ్మాయే కాదు ఎవరొచ్చినా సరే. మనకి ఏదో పక్కింటి వాళ్ళతో లేకపోతే మన బంధువుల్లో ఎవరితోనో వైరం ఉండొచ్చండి. మనం వాళ్ళకి కావాలనే శుభలేఖ వేయలేదండి, వేయలేదు, ఏదో అనుకున్నారు వేయలేదు. ఆడది పాపం వాళ్ళు రావాలని కోరుకుంటే మగాడికి ఇష్టం లేదు అనుకుందాం ఉదాహరణకి. ఇప్పుడు ఏం చేస్తుంది? ఆ వదిన మీ అన్నయ్య సంగతి నీకు తెలియందే ఉందిలే, కోపదారి మనిషి ఏదో వచ్చి అంటుంది. ఈవిడ పిలిచింది కదా ఆవిడ వచ్చింది. ఈ మగాడికి తెలియదు కదా, వస్తావా నువ్వు నాకు తెలియకుండా ప్రేమించి పెళ్లి చేసుకున్నావు ఇష్టం వచ్చిన వాడిని ఇప్పుడు గుమ్మాలో పెడతాడండి. ఇలాంటివి జరగద్దు. ఇది జ్ఞాన మార్గం అంటే ఇది దక్షయజ్ఞం ప్రయోజనం. అది అది అయిపోయింది. పెళ్లి ఆవిడ ఏదో చేసుకుంది, ఇంటికి వచ్చింది ఆడపడుచు, చీర పెట్టి పంపి, నీకు ఎందుకు వచ్చిన గొడవ? ఎవరు పిలవకుండా రాలా ఇంట్లో, ఆడ పిలవకుండా కూడా రావచ్చు. మా తమ్ముడు మా తమ్ముడు ఏ తిట్టినా మంచిది అని రావచ్చు. ఏమండి ఈ తమ్ముడు కాస్త మర్యాద చేసి పంపలేడా? పోనీ మర్యాద చేయకపోయినా మంచిది, అవమానించకు. ఇదే దక్షయజ్ఞం కథ. లౌకికంగా మనం గ్రహిస్తే జ్ఞాన మార్గంలో ఉంటే ఎంత గొప్ప కథ అండి. అందుకని బొట్ల వేలు రాయడము శకునాలు చూసుకోవడం పెట్టుకుంటే అజ్ఞానం అయిపోతుంది. అందుకే శివుడు దక్షిణ వేసేసాడు మొహమాట లేకుండా. నువ్వు ఎంత కర్మకాండ చేసినా ఎన్ని యజ్ఞాలు చేసినా అది జ్ఞాన మార్గంలో వెళ్ళకపోతే అంతా పోయినట్టే లెక్క.